హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. ప్రతిరోజు ఉదయం నేను ఎన్ని గంటలకు నిద్రలేస్తాను, పూజ ఎలా చేస్తాననేది ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. తర్వాత నా పనులు ఎలా ఉంటాయి అనేది, అంటే ప్రతిరోజు ఉదయం కాదు, కార్తీక మాసం నెల వట్టికే. ఉదయం ఐదు గంటలకైతే అలారం పెట్టుకొని నిద్రలేచాను. ఎందుకంటే నాకు అంతకుముందు త్వరగా నిద్రలేచే అలవాట్లేదు, ఎప్పుడు ఆరు గంటలకు అలా నిద్రలేస్తాను. అందుకని మళ్ళీ మెలకు వచ్చిద్దో రాదో అని చెప్పేసి ఇంకా అలారం అయితే పెట్టుకుంటాను. ఒక్కోసారి ఏం జరిగిద్దంటే మనకి నాలుగు గంటలకు అలా మెలకు వచ్చిద్ది, ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి పడుకుంటాము. పడుకుంటే ఇంకా అది ఐదు అయిద్దో తెలీదు, ఆరు అయిద్దో తెలీదు, ఆరున్నర అయిద్దో కూడా తెలీదు. ఇంకా మనకు మెలకు అనేది రాదు. ఇంకా అలా కాకుండా మనం ఈ టయానికి నిద్ర లేవాలి అనుకున్నప్పుడు అలారం పెట్టుకోవటం అయితే బెస్ట్. ఇంకా అలారం పెట్టుకొని ఐదు గంటలకైతే నిద్ర లేచాను. ఇంకా నిద్ర లేచి ఫేస్ వాష్ చేసుకొని ఇంకా బయటకైతే వచ్చి బయట అయితే కసువు అయితే ఊడుస్తున్నాను. అప్పటికే కొంతమంది అయితే నిద్ర లేచి పూజలు కూడా చేశారు చూడండి. బొడ్రాయి దగ్గర దీపం కూడా వెలిగించారు. వాళ్ళు నాలుగు గంటలకి మూడు గంటలకి నిద్రలేస్తారు ప్రతిరోజు. ఇంకా అలాగనే నిద్రలేసి పూజలు అయితే చేసుకుంటారు. అలా చేస్తే చాలా మంచిది. కానీ నా నేనైతే మాత్రం అలా చేయలేను, ఐదు గంటలకే నిద్రలేస్తాను. సోమవారం అయితే మాత్రం నాలుగు గంటలకి ఇంకొంచెం ముందైతే నిద్రలేస్తా, కానీ మామూలుగా అయితే మాత్రం ఇంకా ఐదు గంటలకేను. ఇంకా గచ్చు మొత్తం కసువు అయితే ఊడ్చాను. కసువు ఊడ్చేసి ఇంక ఇదిగోండి గచ్చు కడుగుతున్నాను. ఒక బకెట్ నీళ్ళు తీసుకొచ్చి మొత్తం చల్లేసాను అనుకోండి, ముగ్గు ఉంది కదా, ముగ్గు మొత్తం నానిపోయిద్ది. ముగ్గులో పిండి కలపటం వల్ల ముగ్గు అనేది బాగా అంటుకొని పోతుంది. తడి మీద ముగ్గేస్తాము, ముగ్గు బాగా అంటుకొని పోయి కడగటానికి కొంచెం కష్టంగా అనిపిస్తుంది. చీపురు తీసుకొని ఎంత రుద్ది కడిగినా సరే ఆ మరక అనేది పోవట్లేదు, అలాగనే ఉంటుంది. పిండి కలపలేదనుకోండి ముగ్గేమో తెల్లగా కనిపించట్లేదు, ముగ్గు తెల్లగా లేకపోతే చూడటానికేమో అందంగా అనిపించదు. ఇంకేం చేస్తాం, అలాగనే కొన్ని వాటర్ పోసేసి ఇంకా ఒకటికి రెండు సార్లు చీపురు పెట్టి రుద్దేసి నీట్గా అయితే కడుగుతాను. ఇంకా అరుగు మెట్లు అవన్నీ చీపురు తీసుకొని రుద్ది అయితే కడుగుతాను. ఇంకా మరకలు అవన్నీ ఉంటాయి కదా, పిల్లలు తొక్కుతూ ఉంటారు. గచ్చు మొత్తం కడిగేసిన తర్వాత ఇంక ఇంట్లోకి అయితే వచ్చి వంటగది క్లీన్ చేసుకుంటున్నాను. ముగ్గేసుకోవాలంటే గచ్చు కొంచెం సేపు ఆరిపోవాలి కదా, ఇంక ఈలోపు టైం వేస్ట్ చేసుకోవటం ఎందుకులే అని చెప్పేసి ఇంకా ఇంట్లోకి వచ్చేసి వంటగది అయితే క్లీన్ చేస్తున్నా. ముందు గ్యాస్ పొయ్యి అయితే క్లీన్ చేస్తున్నా. నైట్ అంట్లు ఉన్నాయిగా అవన్నీ తీసి టబ్లో అయితే వేసి పెట్టుకున్నాను. అంట్లు అయితే కడగట్లేదు, అంట్లు అయితే ఇప్పుడు కడగనండి. ఇప్పుడు అంట్లు కడుగుతా బట్టలు ఉతుకుతా కూర్చున్నానంటే నాకు అసలు పనులు అవ్వవు, పూజ చేసేటప్పటికి లేట్ అయిద్ది. కార్తీక మాసంలో మనం పూజ అనేది త్వరగా చేసుకోవాలి కదా, చీకట అంటే సూర్యుడు రాకముందే పూజ చేసుకోవాలంటారు కదా, ఈ పనులన్నీ చేసుకుంటా కూర్చుంటేనేం కుదరదు.
అందుకే అంట్లన్నీ టబ్బుకేసి ఒక పక్కనైతే పెట్టేశాను. ఇంక ఇదిగోండి ఇప్పుడైతే కసులు ఊడుస్తున్నాను. బట్టలు కూడా నానబెడతాను. బట్టలు నానబెట్టామనుకోండి తర్వాత ఉతికినా కానీ ఇంకే ఇబ్బంది ఉండదంట. అందుకని బట్టలు అయితే నానబెట్టేస్తాను. వంటగది వాటికైతే కసు ఊడుస్తున్నాను. కొంతమందికి దేవుడి గదులు అనేవి సపరేట్గా ఉంటాయి. ఇంకా అలాంటి వాళ్ళైతే చక్కగా ముందు దేవుడి గది వాటికి క్లీన్ చేసేసుకొని ఇంకా పూజ చేసుకొని తర్వాత ఇంట్లో పని చేసుకోవచ్చు. ఇంకా తర్వాత మనం ఎక్కడికి వెళ్ళం కదా, ఇంట్లోనే ఉంటాము. ఏదన్నా మళ్ళీ గుడికి వెళ్ళాలి అలాంటి ప్రోగ్రాంలు ఉన్నప్పుడు మాత్రం ఇంట్లో పని అనేది త్వరగా చేసుకోవటం బెస్ట్. ఇంకా అలా కంటే కూడా నాకు ఇంట్లో పూజ చేసుకొని తర్వాత ఇంట్లో పని మొత్తం చేసుకొని లాస్ట్లో మళ్ళీ ఇంకోసారి స్నానం చేసి గుడికి వెళ్ళటం వెళ్ళటం అయితే బెస్ట్ అనిపించింది నాకు. మొన్న శనివారం మేమైతే నామం పెట్టాము. ఆ రోజు ఇంక నేను అలాగనే చేశాను. ఇంక ఉదయాన్నే రోజువారిలాగా ఇలాగే పూజ చేసుకున్నాను. తర్వాత ఇంట్లో పని మొత్తం చేసుకొని ఇంకా మళ్ళీ స్నానం చేసి ఇంక తొమ్మిది గంటలకైతే గుడికి వెళ్ళాను. ఇంకా నాకైతే అలా ఈజీగా అనిపించిందండి. మరలా స్నానమా అనుకుంటాం కానీ మనం స్నానం చేయటం ఎంతసేపు, ఐదు నిమిషాలు. ఎలాగో తల స్నానం చేసి ఉంటాము, ఆల్రెడీ ఉదయం స్నానం చేసాము. ఇంకా మామూలుగా స్నానం చేయటం ఎంత పని, ఐదు నిమిషాల పని. మనం అప్పుడప్పుడు కట్టుకున్న బట్టలు కూడా పెద్ద మురికి ఉండవు. ఇంకా అప్పుడప్పుడు నీళ్ళలో జాడిచ్చేసైనా ఆరేసుకోవచ్చు, లేదనుకోండి తర్వాత రోజైనా సరే ఉతికేసుకోవచ్చు. పెద్ద మురికి ఉండవు కాబట్టి మనకైతే ఎక్కువ కష్టం ఉండదు. ఇంకా వంటగది అయితే మొత్తం శుభ్రంగా కసువు అయితే ఊడ్చేసి కొన్ని నీళ్లు చల్లేసి అయితే తుడిచాను. నిన్న ఎవరో కామెంట్ పెట్టారు, నీళ్లు చల్లి బండ్ల తుడవకూడదంట. నేనైతే ఎప్పుడు వినలేదు ఈ మాట, కొత్తగా విన్నాను. మీకు తెలిస్తే నాకు చెప్పండి. మా బండలు మొద్దులాగా ఉంటాయి కదా, ఈ బండలు నీళ్లు చల్లి తొడవలేదనుకోండి మొత్తం కలవు. అందుకని నేను కొంచెం సరుపు నీళ్ళు అలా చల్లేసి తుడుస్తాను. ఇంక ఇప్పుడు ఏదో పై పైన తుడుస్తున్నాను కాబట్టి కొంచెం మామూలుగా కర్రతో తుడిచాను. కానీ రోజువారీ ఇంట్లో పని అయినప్పుడు బండ తుడిస్తే మాత్రం కొంచెం నీళ్లు చల్లే తుడుస్తాను నేను. ఈలోపు గచ్చు అయితే ఇంక శుభ్రంగా ఆరిపోయింది. ఇంక ఇదిగోండి బయటకు వచ్చి ముగ్గు అయితే వేస్తున్నాను. ముగ్గు కూడా ఎప్పుడు వేసే ముగ్గే, చాలా సింపుల్గా వేస్తున్నాను. ఇంకా పెద్ద ముగ్గులు ఇంకేవేవో కష్టంగా వేయాలంటే మాత్రం టైం పట్టేసిద్ది, లేట్ అయిద్ది. అందుకని ఎప్పుడు వచ్చే ముగ్గులే వేస్తున్నాను. ఐదు గంటలకు నిద్ర లేచాను కదా, ఈ పని మొత్తం చేసేటప్పటికి ఐదున్నర అలా అవుతుంది. నేను కార్తీక మాసంలో ఐదు గంటలకు నిద్రలేసి పూజ చేస్తున్నానని చెప్తున్నాను. కొంతమంది అయితే ప్రతిరోజు ఐదు గంటలకి నాలుగు గంటలకు అలా నిద్రలేస్తారు. ఆ రోజు ఈ రోజు అని ఉండదండి, ప్రతిరోజు ఐదు గంటలకు నిద్రలేచి పనులు చేసుకుంటారు. ఒక్క కార్తీక మాసంలో ఐదు గంటలకు నిద్ర లేవటానికి నాకు కష్టంగా అనిపిస్తుంది. ఇలా ఉదయాన్నే నిద్ర లేవటం వల్ల కూడా పనులు అనేవి త్వరగా అవుతాయి. మనకి మధ్యాహ్నం కూడా ఎక్కువ ఖాళీ టైం ఉంటుంది. ఇంకా మధ్యాహ్నం కూడా ఖాళీ టైంలో కాసేపు పడుకోవచ్చు. ఒక విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. రోజు అంటే సోమవారం గుడికి వెళ్తాం కదా, అక్కడ అభిషేకాలు జరిగేది అదంతా అంతా తీయను నేను, లాస్ట్లోనే ఫోటో తీసి ఇంకా శుభాకాంక్షలు చెప్తా ఫోటో అప్లోడ్ చేస్తాను కదా.
అలా తీయటం తప్పని ఎవరో చెప్పారంట. అయినా దేవుణ్ణి ఫోటో తీయటం, వీడియోలు తీయటం చాలామంది తీసుకుంటూ ఉంటారు. యూట్యూబ్లో పెడితే తప్పేముంది? దేవుని గురించి పెట్టడం కూడా తప్పని అనటం మాత్రం చాలా విచిత్రంగా అనిపిస్తుంది. చెడ్డ విషయాలు చెప్పకూడదు, చెడ్డ మాటలు ఇతరులకి చెప్పకూడదు. కానీ దేవుడి గురించి, దేవుడి పూజల గురించి నలుగురికి చెప్పొచ్చు. మంచి అనేది నలుగురితో షేర్ చేసుకోవచ్చు. దీన్ని తప్పు అంటున్నారంటే వాళ్ళ మనస్తత్వం ఎలాంటిదో మనం అర్థం చేసుకోవచ్చు. అసలు పెద్ద పెద్ద గుళ్ళోనే చూడండి, డైరెక్ట్గా మనల్ని గర్భగుడిలో వీడియోలు తీసుకునివ్వరు. ఎందుకంటే వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు వీడియోలు తీసుకుంటా, ఫోటోలు తీసుకుంటా ఉంటే దేవుడి దర్శనానికి ఇబ్బంది అయిద్దని పెద్ద పెద్ద దేవాలయాల్లో తీసుకునివ్వరు. కానీ ప్రతి ఒక్క ఊర్లో చిన్న చిన్న దేవాలయాల్లో ప్రతి ఒక్కళ్ళు వీడియోలు తీసి, ఫోటోలు తీసి, వాళ్ళ గుళ్ళో అభిషేకాలు ఎలా జరుగుతున్నాయి, పూజలు ఎలా జరుగుతున్నాయి అని ప్రతి ఒక్కళ్ళు అప్లోడ్ చేస్తారు. ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, వాట్సాప్లో చూడండి, ప్రతి ఒక్కళ్ళు స్టేటస్లో పెట్టుకుంటూ ఉంటారు. యూట్యూబ్లో కూడా మన ఛానల్స్ నాలాగా రన్నింగ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా గుడికి వెళ్ళాం, పూజలు చేసామని వాళ్ళు కూడా అప్లోడ్ చేస్తూ ఉంటారు. దేవుడి గురించి చెప్పటం అనేది తప్పు కాదు. దేవుడి గురించి అందరికీ చెప్పాలి మనం. అసలే హిందూ మతం అనేది వెనకబడిపోతూ ఉంది. ఇంకా మనం వెనకంజలో ఉన్న వాళ్ళము ఇంక ఇలా ప్రచారం చేయకూడదు, దేవుడి ఫోటోలు పెట్టకూడదంటే ఇంకా మనం వెనక్కిపోతాము. అసలు వాళ్ళు అలా అన్న వాళ్ళు అసలు హిందువులే కాదు. పెద్ద పెద్ద దేవాలయాల్లో పూజలు చేసేవి, అభిషేకాలు చేసేవి అన్నీ మనకి చూడండి లైవ్లో వీడియోలు పెడతారు. అది తప్పైతే వాళ్ళు వీడియోలు పెట్టి ఎందుకు అప్లోడ్ చేస్తున్నారు? మనకు అసలు ప్రత్యేకంగా ఛానళ్ళు ఉన్నాయి, భక్తి ఛానల్ అని ఎన్ని ఛానళ్ళు ఉన్నాయి. దేవుడికి పూజలు చేసేది, అభిషేకాలు చేసేవి, గర్భగుడిలో చేసేవి మొత్తం అన్ని వీడియోలు తీసి మనకు పెడుతున్నారు. అది తప్పు కాదు. దేవుడికి చేసే పనులు, పూజలు అనేవి నలుగురికి చూపించడం, నలుగురికి చెప్పడం అనేది తప్పు కాదు. హిందూ మతం, హిందూ దేవుళ్ళని గౌరవించే వాళ్ళు ఎవ్వరూ దీన్ని తప్పని అనరు. ఇలా అనేవాళ్ళు కొంచెం మంచి వాళ్ళు అయ్యుండి, పద్ధతి కలిగిన వాళ్ళు అయ్యుండి అంటే మనం పట్టించుకోవాలి, వాళ్ళ సలహా తీసుకోవాలి. కానీ ఇంకా చెప్పకూడదులేండి, ఏయో పనులు చేసుకునే వాళ్ళు మనకు సలహాలు ఇస్తే అలాంటి వాళ్ళ గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం ఉండదు. కాకపోతే ఇంకుంటారు పని పాట లేక పని లేని వాళ్ళు, పిల్లి తల గొరిగారంటారు చూడండి, ఆ టైపున ఉంటారు ఏదో ఒక చిచ్చు పెట్టడానికి. ఇప్పుడు అన్న వాళ్ళే ఫస్ట్ నేను యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పుడు కూడా ఇలా నవ్వుతా ఎగతాళి చేశారంట. వాళ్ళని తిడతా ఒక వీడియో పెట్టాను. వాళ్ళని తిడతా వీడియో పెడితే వేరే వాళ్ళు మమ్మల్ని ఏదో తిడుతున్నారు అనుకున్నారు. ఇప్పుడు అన్న వాళ్ళు సేమ్ పర్సనే అప్పుడు నన్ను కూడా ఎగతాళి చేశారంట ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పుడు. ఇది రెండవసారి వాళ్ళు నన్ను అనటం. ఇంకా వేరే ఎవరైతే అనలేదు. నా వీడియోలన్నీ అసలు ఎవరి గురించి చెప్పను, నా పని ఏదో నేనేదో చేసుకుంటాను. దేవుడి గురించి ఇంకా ఇలా ఒక్క ఫోటో తీసి పెడతాను. అందరిని కూడా వీడియోలు తీయను, అందరికి ఇష్టం ఉండదు వీడియోలో పడటం అని చెప్పేసి ఎక్కువ ఎవరిని కూడా వీడియోలు తీయను. దేవుణ్ణి వాటికే వీడియో తీస్తాను. దేవుణ్ణి వీడియో తీయటం తప్పనే వాళ్ళు వాళ్ళు దెయ్యంతో సమానం. ఇలాంటి చీడపురుగుల గురించి మాట్లాడుకొని మనం విలువ తగ్గించుకోవడం ఎందుకులే, కానీ మాటల్లో పడిపోయి పూజ విషయం చెప్పడం కూడా మర్చిపోయానుగా.
పూజ నేను చేసే విధానం చూశారు కదా. ఇంకా పూలు అంతకుముందు పెట్టినవి ఉంటాయి కదా, అవన్నీ తీసేసి ఇంకా మళ్ళీ పూలు పెట్టేసి ఇంకా దేవుడి దీపారాజన అవన్నీ క్లీన్ చేసుకొని సింపుల్గానే ఉంటుందండి నా పూజ. ఎక్కువ పూజా సామాగ్రి కూడా ఏముండవు, చాలా సింపుల్గానే ఉంటుంది. పూలు కూడా ఇంకా నేను సోమవారం ఉంటుంది కదా, అప్పుడైతే కొన్ని మరిన్ని పూలు తెప్పించుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఒక కవర్లో పేపర్ వేసి పేపర్ మీద పూలు పెట్టుకున్నాం అనుకోండి, చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయి, వడబడిపోకుండా ఉంటాయి. ఇంకా ఆ పూలే మళ్ళీ సోమవారం వచ్చేంత వరకు వాడుకుంటాను. ఇంట్లో అయితే పూల చెట్లు ఏం లేవు నాకు, వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి తెచ్చుకోవాలి. ఇప్పుడు కార్తీక మాసం కదా, ఇంకా అందరూ పూలు కోసుకుంటూ ఉంటారు. నేను లేటుగా నిద్రలేస్తాను, ఇంకా నాకు పూలు కూడా అస్సలు ఉండవు. ఇంకెందుకులే అని చెప్పేసి ఇంకా ఇలా కొనుక్కొచ్చుకొని ఇంకా పూజ అయితే చేస్తున్నాను. ఒక యాభై రూపాయలు తెచ్చుకున్నామనుకోండి, వారం అంతా వస్తాయి, ఏ ఇబ్బంది ఉండదు. ఒక్క సోమవారం గుడికి వెళ్తాం కదా, ఆ రోజే కొన్ని ఎక్కువ పూలు పడతాయి, కానీ మిగతా రోజులన్నీ అంత ఎక్కువ పూలు అయితే అవసరం ఉండదు. ఎక్కువ పూలతో అలంకరణ చేయాల్సిన అవసరం ఉండదు. దేవుడి పటానికి పటానికి ఒక పువ్వు పెట్టేసి నాలుగు పూలు పెట్టైనా సరే సింపుల్గా పూజ చేసుకోవచ్చు. ఇంకా తర్వాత ఇంట్లో పని అయితే స్టార్ట్ చేశాను. వంటగదిలోకి వెళ్ళి ఇప్పుడు వంట చేశాను అనుకోండి, పిల్లలు స్కూల్కి వెళ్ళేంత వరకు నాకు ఆ పనే సరిపోయిద్ది. ఇంకా నవీన్ స్కూల్కి వెళ్ళేంత వరకు వేరే పని చేయటానికి ఉండదు. అందుకని చెప్పేసి ఖాళీ టైం ఉంది కదా, ఇప్పుడైతే ఆరే అయింది టైం. నవీన్ స్కూల్కి వెళ్ళేది సెవెన్ థర్టీ దాటిద్ది కూడా పావుతక్కువ ఎనిమిది అలా అయిద్ది. అప్పటి వరకు వంటగదిలో వంట చేస్తూ ఉన్నా కూడా ఇంకా ఆ టైం అనేది సరిపోతూనే ఉంటుంది. ఇంకెందుకులే టైం వేస్ట్ చేసుకోవటం అని ముందు అంట్లయితే కడుగుతున్నాను. బట్టలు కూడా నానబెట్టాను కదా, అంట్లన్నీ కడిగేసిన తర్వాత బట్టలు అయితే ఉతకాలి. ఉదయం పూట అంట్లు చాలా తక్కువగానే ఉన్నాయి. పప్పు ఏమో ఇంకా కందిపప్పు అయితే నానబెట్టాను. కందిపప్పు నానబెట్టేసాను. ఈరోజు టమాటా పప్పు చేద్దామని. రోజు నవీన్ అయితే సరిగ్గా కూర ఇష్టపడట్లేదు. వాడికేమో ఇంక ఇలా పప్పులు, ఫ్రైలు, చారులు అలా ఉంటేనే పిల్లలు తినడానికి ఇష్టపడతారు. పులుసు కూరలు అలా చేసామనుకోండి వాళ్ళు సరిగ్గా తినరు. ఇంకా టిఫిన్ కూడా ఏం చేయాలో అర్థమైతే కావట్లేదు. ప్రస్తుతానికైతే మాత్రం పప్పు నానబెట్టేశాను, టమాటా పప్పు చేద్దామని. ఇంకా బయటకు వచ్చి ఈ పనులు అయితే చేసుకుంటున్నాను. ఉదయం పూట అంట్లు చాలా తక్కువగా ఉన్నాయి కదా, అందుకనే ఇంకా ఇంట్లో మనకి పప్పులు అవి వాడుకుంటాం చూడండి, నెలవారీ సరుకులు పోసుకుంటూ డబ్బాలు ఖాళీ అవుతూ ఉంటాయి. ఆ డబ్బా అయితే ఒకటి ఖాళీ అయింది. ఇంకా ఈరోజు ఆ డబ్బా కడిగేశాను. అంట్లు తక్కువగా ఉన్నప్పుడు మాత్రం ఇంక నేను ఎగస్ట్రా అంట్లు అనేవి ఇందులో యాడ్ చేస్తాను. ఈరోజు ఒక పప్పు డబ్బా అయితే ఖాళీ అయింది, ఆ పప్పు డబ్బా అయితే కడిగేశాను. ఇంకా అంట్లు మొత్తం కడిగేసి పక్కన పెట్టేసి బట్టలు అయితే ఉతుకుతున్నాను. కొంతమంది పూజ చేసిన తర్వాత బట్టలు ఉతకకూడదు సిస్టర్ అని, అంట్లు కడగకూడదు అలా చెప్తూ ఉంటారు, ముందే చేసుకోవాలి పనులని. కానీ నా వల్ల అయితే మాత్రం కాదండి. పూజ చేశాను, దేవుడికి దండం పెట్టుకున్నాను, అయిపోయింది. ఇంకా తర్వాత ఇంక మన రోజువారీ పనులు అనేవి చేసుకోవటమేను. నేనేమో ఉపవాసాలు కూడా ఉండను. ఇంకా ఉపవాసాలు ఉండనప్పుడు ఇంకెందుకండి ఇవన్నీ. ఇంకా తర్వాత మాత్రం ఇంక రెగ్యులర్ పని చేసుకోవటమేను.
ఇంకా ఈ బయట పని అయిపోయిన తర్వాత వంటగదిలోకి వచ్చి వంట అయితే స్టార్ట్ చేశాను. బట్టలు ఉతికి వంట చేయకూడదని కూడా కొంతమంది కామెంట్ పెడతారు. అవన్నీ పట్టించుకుంటా కూర్చున్నామంటే పనులు అయితే చేసుకోలేమండి. అన్నీ నిష్టగా పాటించాలంటే మాత్రం పాటించలేము. కొన్ని కొన్ని పాటించాలి. దేవుడికి ఏదన్నా మనం చేసేటప్పుడు నిష్టగా చేసుకోవాలి. కానీ ఇంక ఇంట్లో మనం వండుకొని తినటానికి కూడా అంత నిష్ట అంటే మాత్రం అదైతే నా వల్ల అయితే కాదు. ఏదైనా మన మనసులో ఉండాలి. మనసులో కుళ్ళు, కుచ్చితం, కుట్రాలు పెట్టుకొని పైకి నీతి వాక్యాలు చెబుతారు. ఇందాక నేను చెప్పాను చూడండి, ఆ టైపునైతే మాత్రం మేము ఉండము. పప్పు అయితే ఉడికేసింది. ఇంక ఈరోజు రైస్ కూడా ఎక్కువే వండాను, ఎందుకంటే పులిహోర చేద్దాంలే అని. ఇంట్లో నిమ్మకాయలు అయితే ఉన్నాయి, ఇంకా నిమ్మకాయ పులిహోర చేద్దాంలే టిఫిన్ కింద, ఇంకా నవీన్ కూడా అన్నం తీసుకెళ్తాడు కదా అని చెప్పేసి కొంచెం అన్నం ఎక్కువే వండాను. సద్దన్నం కూడా కొంచెం మిగిలింది, ఇంకా అదైతే సరిపోదు పులిహోర చేయటానికి, అందుకే మళ్ళీ వేడన్నం అయితే వండాను. ఇంక ఇదిగోండి టమాటా పప్పు, పప్పు కూడా తిరగమాతేసాను. పప్పు ఉంటే మాత్రం ఇంకా ఇంట్లో పిల్లలకి పండగే. నాకు కూడా పప్పు చాలా ఇష్టం. కానీ ఇంకొకటి, మా ఆయన పప్పు తినడు, మళ్ళీ మా ఆయనకి సపరేట్గా కూర అయితే చెయ్యాలి. పప్పు అయితే ఉడికింది. ఆటో వచ్చేటప్పటికి పిల్లలకి ఇంకా రెడీ చేయగలుగుతానా చేయలేనా అని టెన్షను. ఇంకా పులిహోర అయితే చేస్తున్నాను, నిమ్మకాయ పులిహోర అయితే చేస్తున్నాను. పులిహోర ఏమో నవీన్కి ఇష్టం ఉండదు, అంత ఇష్టపడడు వాడు తినటానికి. పులిహోర తింటే తిన్నాడు, లేదనుకోండి పప్పు వండాను కదా, ఇంకా పప్పును అన్నం వేడివేడిగానే ఉంది కదా, ఇంకా అన్నమైనా తినేసి వెళ్తాడులే అని ఎలా వీలుగా ఉంటే అలా. నేనైనా పప్పు వేసుకొని అన్నం నేనైనా తింటాను, నాకు ఇబ్బంది లేదు. మళ్ళీ మా ఆయన తినడు, అందుకనే పులిహోర కలుపుతున్నాను. పులిహోర ఎలా చేయాలనేది ఇంకా అందరికీ తెలిసిందేననుకోండి. ఇంక ఇదిగోండి వేడన్నం ఉంది కదా, అందులో కొంచెం ఉప్పు అయితే వేసాను, నిమ్మరసం అయితే పిండుతున్నాను. ఇంకా టీది వడగంటుంది కదా, అందులో అయితే పిండుతున్నాను. ఇంక ఇందులో గింజలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఇంకా రైస్లోకి రాకుండా ఉంటాయని ఇంకా పోపు దినుసులు వేసాను. ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి పల్లీలు వేసి ఇంకా పచ్చిమిర్చి అయితే వేసాను. ఇంకా కొంచెం పసుపు అయితే వేసామనుకోండి ఇంకా బాగుంటుంది. పులిహోర అంటేనే మనకి ఎల్లో కలర్లో ఉండాలి కదా. ఇంకా తర్వాత పోపు దినుసులు ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కరివేపాకు అయితే వేస్తున్నాను. నేను వీడియో తీసుకుంటుంటే మా అబ్బాయి వచ్చి వాడు రెడీ అయ్యాడు. రెడీ అయ్యి వచ్చేసి నేను కాసేపు ఫోన్ చూసుకుంటాను, నాకు ఫోన్ ఇవ్వు ఫోన్ ఇవ్వు అని గొడవ చేస్తున్నాడు. ఇంకా అందుకనే పులిహోర మొత్తం కలిపేంత వరకు కూడా నేను వీడియో చూపించలేదు. పిల్లలు గోలండి. మీకు కుదిరితే నలుగురికి మంచి చేయండి, కానీ చెడు మాత్రం చెయ్యకండి. మన దేవుడు గొప్పతనం మనం చెప్పుకోకపోతే ఎవరు చెప్తారు? ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.